చాలాసార్లు కొన్ని సినిమాల ట్రైలర్లను చూసే వరకు అవేం సినిమాలు చెప్పడం కష్టమవుతుంది. కానీ ఒక్కసారి ట్రైలర్ చూశాక మాత్రం ఎక్కడ నుంచి లేపేసి తీశారా అంటూ జనాలు ఇట్టే చెప్పేస్తారు. ఇప్పుడు యావత్ సౌత్ ప్రేక్షకులు ఇలాంటి ఓ ట్రైలర్ గురించి డిస్కస్ చేస్తున్నారు. Hero Sushanth Singh Rajput, number 1 Nenokadine fame Kriti Sanon hero హీరోయిన్లుగా రూపొందిన raabt cinema ఉంది చూడండి. అబ్బో అరాచకం. బాలీవుడ్ అబ్బో హీరో హీరోయిన్లు ఎప్పుడో గత జన్మలో ప్రేమికులంట, ఇప్పుడు పునర్జన్మలో సాధించుకున్నారు అంటూ గొప్పగా అనిపించవచ్చు. కానీ నిజానికి ఈ సినిమా మొత్తం magadheera సినిమాకు యాజ్ it is xerox కాపీలా ఉంది. కాకపోతే తెలుగులో ramcharan స్టంట్ చేసే కుర్రాడిగా కనిపిస్తే ఇక్కడ మాత్రం ఫారిన్లో పనిచేసే అబ్బాయిగా హీరోని చూపించారు. ఇక్కడ డ్యాన్సుల్లో స్టెప్పులు ఎక్కువ, అక్కడ సీనులో లిప్ లాక్లు ఎక్కువ. ఇక ఇంటర్వెల్లో నీళ్ళ పొర మధ్య నుంచి భైరవ చీల్చుకొచ్చే సీన్ ఉంది చూశారు, యాజ్ it is దింపేశారట. అయితే magadheera రైట్స్ కొనుక్కొని సినిమా తీశారా లేకపోతే జస్ట్ కొట్టేసి పని కానిచ్చేశారా అనే విషయం మాత్రం తేలాల్సి ఉంది. కొత్త దర్శకుడు దినేష్ విజయ్ రూపంతోనే సినిమా కోసం కృతి తన అందాలను బాగానే ఆరబోసింది. అలాగే సుశాంత్ కృతి మధ్య ఏదో కెమిస్ట్రీ నడుస్తున్నట్లు రూమర్లు ఆల్రెడీ వచ్చేసాయి. ఈ ట్రైలర్ చూసాక నిజమేనా అనిపించక తప్పదు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.